అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో chicken egg masala gravy curry చేశానండి. చికెన్ మనం ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా చికెను ఎగ్ కలిపి అయితే చేయండి, రుచి అయితే చాలా బాగుండిద్ది. ఈ వీడియో ఇంతవరకు YouTube లో ఎవరూ చెప్పుండరు ఈ కాంబినేషన్ గురించి. ఇది రాగి సంగటి, జొన్న సంగటి, చపాతి, దోశ, వైట్ రైసు, బిర్యానీ అన్నింటికీ చాలా బాగుండిద్ది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. అరకిలో చికెన్ అయితే శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో రెండు మూడు సార్లు కడిగి ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, కారం అనేది కొంచెం తక్కువ వేయండి, పావు టీ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టేబుల్ స్పూన్ల కమ్మటి పెరుగు వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలి. మనం ఎప్పుడు చికెన్ వండాలనుకున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు రోట్లో నూరు వేసుకుంటే కూర రుచి అనేది చాలా బాగుండిద్దండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టేసుకొని ఈ మసాలాలన్నీ వేసుకోవాలి. ఒక స్పూన్ షాజీరా, ఒక స్పూన్ మిరియాలు, మూడు యాలకులు, ఐదు లవంగాలు, ఒక ఇంచ చెక్క, ఒక బిర్యానీ ఆకు, నాలుగు ఎండు మిరపకాయలు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత పండిన టమోటా చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒకటి వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని టమోటా మగ్గించుకోవాలి. ఒకసారి చూద్దాము, టమోటా అయితే మగ్గింది కదా. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న కరివేపాకు ఒక గుప్పెడైతే వేసుకోవాలి. కరివేపాకు కళ్ళకి జుట్టుకి చాలా మంచిదంటారు కదా. మనం కూరల్లో వేస్తే సరిగ్గా తినరు, తీసి పక్కన వేసేస్తారు. ఇలాగని వేసామంటే మాత్రం ఇంకా పక్కన వేసే ఛాన్స్ అనేది ఉండదు కదా. కరివేపాకు కూడా మగ్గించుకున్న తర్వాత దించి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మధ్య మధ్యలో కొన్ని నీళ్లు వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పట్టిద్దండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి అంతా ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ అయితే బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఉల్లిపాయలు మగ్గేటప్పుడు వేయటం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. మీరైతే మాత్రం ఉల్లిపాయల్లోనే వేసేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. వాటర్ అయితే ఏమీ వేయొద్దండి, చికెన్లో నుంచే వాటర్ వస్తాయి. ఆ వాటర్తోనే చికెన్ అంతా ఉడికిపోయిద్ది.
మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లో వాటర్ అంతా అయిపోయి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా చూసుకోవాలి. చికెన్ అయితే చక్కగా ఉడికిపోయింది, వాటర్ అన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలకి ఈ మసాలా పేస్ట్ అంతా పట్టేలాగా బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడైతే మసాలా వేసుకున్నాం కదా, పేస్ట్ అనేది అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ పేస్ట్ అనేది వేయించుకోవాలి. చక్కగా వేగిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. ఇప్పుడైతే మన చిక్కదనానికి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. మనం ఈ కర్రీ ఎందులోకి చేసుకోవాలనుకుంటున్నామో చూసుకొని దాని ప్రకారం వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే పావు లీటర్ వరకు వాటర్ వేసాను. ఇప్పుడైతే మనకు కావాల్సినన్ని ఎగ్స్ అయితే ఉడికించి పెట్టుకోవాలి. నేనైతే మూడు తీసుకున్నాను. ఇలా బాగా ఉడికించుకొని ఘాట్లు పెట్టుకోవాలి. మనకి ఎలా కావాలంటే అలా ఘాట్లు పెట్టుకోవచ్చు, లేదా అలాగైనా సరే వేసుకోవచ్చు. కానీ ఘాట్లు పెట్టి వేసామంటే మాత్రం బాగుంటాయి. ఇప్పుడైతే ఒక రెమ్మ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనం ఘాట్లు పెట్టుకున్న గుడ్లు కూడా వేసుకోవాలి. ఎగ్స్ మనం ఇలా ఘాట్లు పెట్టి వేయటం వల్ల మసాలా ఫ్లేవర్ అంతా ఎగ్కి పట్టుకొని రుచి అయితే చాలా బాగుండిద్ది. ఇలా నిదానంగా కలుపుకొని మూత పెట్టి అయితే గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మంటని లో టు మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూద్దాము, గ్రేవీ అయితే దగ్గర పడింది. ఉప్పు ఏదైనా సరిపోకపోతే కొంచెం చూసుకొని సాల్ట్ వేసుకోండి. అర స్పూన్ వరకు చికెన్ మసాలా కూడా వేసుకోండి. అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది సరిపోయిద్దండి. మనం స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారేసరికి సరిపోయిద్ది. ఇప్పుడైతే లాస్ట్లో ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. కర్రీ రుచి అనేది చాలా బాగుండిద్దండి. ఇది మనం రాగి సంగటిలోకి తిన్నా, చపాతీలోకి తిన్నా, బిర్యానీలోకి తిన్నా, వైట్ రైస్లోకి తిన్నా, దోశలోకి తిన్నా, ఎందులోకైనా సరే చాలా బాగుండిద్దండి. మధ్యలో పచ్చి ఆనియన్స్ పెట్టుకొని తింటుంటే రుచి అనేది చాలా బాగుండిద్ది. ఎగ్ చికెన్ కాంబినేషన్ కొత్తగా ఉంది కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి.